హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, ఫస్ట్ పచ్చి రొయ్యలు అండి. పచ్చి రొయ్యల్ని పైన పొట్టు వలిచేసుకొని మనం కడుక్కునేటప్పుడు అందులో నిమ్మకాయ, కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఉడకబెట్టుకునేటప్పుడు వాటర్ వేయకూడదండి, ఎందుకంటే రొయ్యల్లోంచి చాలా వాటర్ వచ్చేస్తుందండి. అవి దగ్గర పడే వరకు ఇలాగా ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అవండి నేను ఉడికించేసాను, మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే రొయ్యలు ఉడకబెట్టేసుకోవచ్చండి. అలాగే మీడియం సైజ్ ఆనియన్స్ని మూడు తీసుకున్నానండి. ఇలాగా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి, మీడియం సైజు టమాటాని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇది పునాస మామిడికాయ ఫ్రెండ్స్, చిన్నగా ఉంటుంది కదండి, అది ఒకటి తీసుకున్నానండి నేను. ఇప్పుడు మనం పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకున్నానండి. కడాయి పెట్టేశానండి. వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ సరిపడా వేసుకోండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ మగ్గడానికి ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మనం మూత వేసుకుందామండి. మూత వేసుకుంటే పది నిమిషాల్లో ఆనియన్ మగ్గిపోతుందండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ అనేవి మూత వేసేసుకున్నాం కదండి, ఈ విధంగా వేగాలండి. తర్వాత దాంట్లోకి మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందామండి. ఫ్రెండ్స్, పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా ఫ్రై చేసుకుంటాము, కూర వండుకుంటాం కదా, ఇలాగా డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయండి. మనం దీంట్లోకి పచ్చిరొయ్యలు వేసేసుకుందాం.
ఒక టూ మినిట్స్ మూత వేసుకుందామండి. ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి పసుపు ఒక అర స్పూన్ వేద్దామండి. కారం సరిపడా వేస్తున్నానండి నేను, మీరు చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేను తక్కువగానే వేసాను. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్, కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. సరిపడా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత వేసేసుకుందాం. కర్రీ అనేది దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, మనం వాటర్ వేసుకున్న పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు ఉన్నాయండి, మామిడికాయ ముక్కలు ఇందులో వేసేద్దామండి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత వేద్దాం. ఫ్రెండ్స్, మామిడికాయ ముక్కలు లాస్ట్లో ఎందుకు వేస్తామంటే ముందే వేస్తే ఉల్లిపాయ మగ్గదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది, ఉడకదు పులుపుకి, అందుకని లాస్ట్లో వేసాను. ఒక టెన్ మినిట్స్ మనం మామిడికాయ ఉడికే వరకు మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, మామిడికాయ ఉడికే వరకు మనం ఉడికించుకోవాలని చెప్పాను కదండి. మామిడికాయ ఉడికిందో లేదో చూద్దామండి. ఫ్రెండ్స్, మామిడికాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఫ్రెండ్స్ గరం మసాలా అండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ సరిపోతుంది ఫ్రెండ్స్. వేసేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు కారం అనేది సరిపోయినట్టు చూసుకోండి. కారం అయితే సరిపోతుందండి, ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. మనం ఫస్ట్లో వేసాం కదండి, నేను చూసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉప్పు నేను కొద్దిగా వేసానండి. మనం గరం మసాలా వేసాం కదా, ఒక్క నిమిషం అండి. ఇలాగా పొయ్యి మీద పెట్టేసి కొంచెం దగ్గర పడేదాకా ఉంచుకొని ఆఫ్ చేద్దాం స్టవ్. ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు కర్రీని సర్వింగ్ బౌల్లో తీసేసుకొని మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు మామిడికాయ కూర సర్వింగ్ బౌల్లో తీసేసానండి. మీరు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.